ఆంధ్రప్రదేశ్ వైసీపీ ఒకప్పుడు అక్కడ ఒక తిరుగులేని శక్తిగా వెలిగిన నాయకుడు ఇప్పుడు ఒక్కసారిగా ఒంటరి అయిపోయారు. ఇంతకీ ఆయన పతనం వెనుకున్న ఆ ఆ నిశ్శబ్ద తిరుగుబాటు ఏంటి? దాని కథేంటో చూద్దాం పదండి.
ఉమ్మడి చిత్తూరు జిల్లా రాజకీయాలు అనగానే మనకు గుర్తొచ్చే పేరు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. ఒకప్పుడు ఆయన ఒక శిఖరం లాంటివారు. కాని ఇప్పుడు అదే శిఖరం మెల్లమెల్లగా కుప్పకూలుతోంది. అసలేం జరుగుతోంది?
ఒకప్పుడు అంటే గడిచిన ఐదేళ్లలో రాయలసీమకు ఆయనే అనధికార ముఖ్యమంత్రి అన్నట్టుగా చక్రం తిప్పారు పెద్దిరెడ్డి. అలాంటిది ఈరోజు పరిస్థితేంటి? సొంత పార్టీలోనే ఎవ్వరూ పట్టించుకోని ఓ ఒంటరి నాయకుడుగా మిగిలిపోయారు. ఒక శిఖరంలాంటి మనిషి ఇలా ఎలా పతనమయ్యారు? ఇదే ఇదే మనమిప్పుడు ఛేదించాల్సిన అస్సలు మిస్టరీ.
అసలు ప్రశ్న ఇదే: ఈ ప్రాంతంలో అంత పట్టున్న ఇంతటి శక్తివంతమైన నాయకుడు సడన్గా తన గ్రిప్ ఎలా కోల్పోయారు? ఈ పొలిటికల్ డ్రామా వెనుకున్న కారణాలేంటో ఒక్కొక్కటిగా చూద్దాం.
అయితే పెద్దిరెడ్డి ప్రాబల్యం తగ్గుతోంది అనడానికి కొన్ని సంకేతాలు బయటపడ్డాయి. అంటే ఈ సమస్యకు బీజమెక్కడ పడిందో, ఆ మొదటి సంకేతాలేంటో ఇప్పుడు చూద్దాం. చూడండి, ఒకవైపు భూ కబ్జా ఆరోపణలు, మరోవైపు మదనపల్లి ఫైల్స్ దహనం కేసు, అరెస్టు చేస్తారేమో అన్న పుకారులు, ఇవన్నీ ఒక ఎత్తైతే ఆయన కుమారుడు మిథున్ రెడ్డి పేరు ఢిల్లీ లిక్కర్ స్కామ్లో వినిపించడం మరో ఎత్తు. అంటే ఒకదాని తర్వాత ఒకటి లీగల్గా, పొలిటికల్గా ఉచ్చు గట్టిగా బిగుసుకుంటూ వచ్చింది.
సరే, ఇవన్నీ జరుగుతున్నప్పుడు మరి హైకమాండ్ సపోర్ట్ ఏమైంది? పార్టీ నాయకులు జగన్మోహన్ రెడ్డి నుంచి కనీసం ఒక మాట, ఒక స్టేట్మెంట్ ఏమీ లేదు. ఈ మౌనమే పెద్దిరెడ్డి వర్గానికి అతిపెద్ద షాక్ ఇచ్చింది.
ఇక్కడ పార్టీ రియాక్షన్లో తేడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. చూడండి, వంశీ, పిన్నెల్లి బ్రదర్స్ లాంటి నాయకుల మీద కేసులొచ్చినప్పుడు పార్టీ ఎంత అగ్రెసివ్గా, పబ్లిక్గా వాళ్లను డిఫెండ్ చేసిందో మనకు తెలుసు. కానీ పెద్దిరెడ్డి కొడుకు మిథున్ రెడ్డి విషయంలో మాత్రం కంప్లీట్ సైలెన్స్. ఈ రెండు నాల్కల ధోరణే పెద్దిరెడ్డి వర్గంలో అసంతృప్తికి ఆజ్యం పోసింది. ఇదే టైంలో సీన్లోకి వచ్చింది మరో కీలకమైన ఘట్టం. అదే రోజా ఫ్యాక్టర్. తన చిరకాల రాజకీయ ప్రత్యర్థి అయిన రోజాని సంతృప్తిపరచడం కోసం పెద్దిరెడ్డి తన సొంత మనుషులనే సస్పెండ్ చేయడానికి ఒప్పుకోవాల్సి వచ్చింది. ఇది నిజంగా ఆయనకు మింగుడుపడని పెద్ద అవమానం.
అయితే ఇప్పటిదాకా మనం చూసినవన్నీ పైన కనిపిస్తున్న నిప్పురవ్వలు మాత్రమే. ఈ అసంతృప్తి వెనుక ఉన్న అసలు అగ్నిపర్వతం వేరే ఉంది. దాని మూలాల్లోకి వెళ్దామిప్పుడు. దీన్నే డామినేషన్ పాలిటిక్స్ అంటారు. అంటే ఏంటి? వైసీపీ పవర్లో ఉన్న ఆ ఐదేళ్లు పెద్దిరెడ్డి అనుసరించింది ఇదే స్టైల్. తన మాటే ఫైనల్. తన కనుసన్నల్లోనే మిగతా ఎమ్మెల్యేలు, నాయకులు అందరూ నడుచుకోవాలి.
ఇదొక రకమైన ఆధిపత్య రాజకీయ శైలి. ఈ డామినేషన్ వల్లే చాలామంది నాయకుల్లో తీవ్రమైన అసంతృప్తి పేరుకుపోయింది. ఎమ్మెల్యేలను అందరి ముందు అవమానించడం, టికెట్ల పంపిణీలో వేలు పెట్టడం, తనకు నచ్చని వాళ్ల మీద అధిష్టానానికి నెగటివ్ ఫీడ్బ్యాక్ ఇవ్వడం, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. చివరికి రోజా, భూమన, చెవిరెడ్డి లాంటి సీనియర్ నేతలు కూడా ఈ ప్రెషర్ను మౌనంగా భరించారు. వాళ్లంతా సరైన టైం కోసం ఎదురుచూశారు, అంతే. ఇప్పుడు ఆ టైం వచ్చింది. ఇన్నాళ్లు లోలోపల దాచుకున్న ఆ అసంతృప్తి అంతా ఇప్పుడు ఒక పక్కా ప్లాన్తో ఒక సైలెంట్ కూప్ రూపంలో బయటకొచ్చింది. పెద్దిరెడ్డిని పొలిటికల్గా ఐసోలేట్ చేసే గేమ్ మొదలైంది. దాని రిజల్ట్ ఏంటో తెలుసా? ప్రస్తుతం ఉమ్మడి చిత్తూరు జిల్లాలో జరిగే చాలా పార్టీ కార్యక్రమాలకు పెద్దిరెడ్డికి గాని ఆయన కొడుకు మిథున్కు గాని అసలు పిలుపే ఉండట్లేదు. ఇది గ్రౌండ్లో ఉన్న కొత్త రియాలిటీ. ఆయన ప్రత్యర్థులు చాలా క్లియర్గా ఒక మెసేజ్ పంపిస్తున్నారు. పుంగనూరు పెద్దాయన పుంగనూరు వరకే. అంటే ఇకపై మీ పెత్తనమంతా మీ నియోజకవర్గానికే పరిమితం అని చెప్పకనే చెప్తున్నారన్నమాట. సరే, ఈ తిరుగుబాటు వైసీపీకి, ఆ పార్టీ నాయకత్వానికి ఎలాంటి సంకేతాలు పంపిస్తోంది? దీని ఎఫెక్ట్ ఫ్యూచర్లో ఎలా ఉండబోతోంది? కొన్ని చాలా ఇంట్రెస్టింగ్ ప్రశ్నలు ఇప్పుడు తెరపైకి వస్తున్నాయి. మొట్టమొదటి ప్రశ్న, అసలు పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డికి ఈ కూప్ గురించి తెలుసా? ఆయనకు తెలిసేదంతా జరుగుతోందా? లేకపోతే ఆయనకే తెలియకుండా ఆయన కంట్రోల్ దాటి ఇవన్నీ జరిగిపోతున్నాయా? ఒకవేళ ఇది ఆయన కంట్రోల్లో లేకపోతే ఇది ఆయన బలహీనతకు సంకేతమా? పార్టీలో మల్టిపుల్ పవర్ సెంటర్లు పుట్టుకొస్తున్నాయా? ఎవరికి వాళ్లే యమునా తీరే అన్నట్టుగా తయారైందా పరిస్థితి? సో మనం అర్థం చేసుకోవాల్సిందేంటంటే, ఇప్పుడు జరుగుతున్నది కేవలం పెద్దిరెడ్డి మీదున్న కోపం కాదు. ఇది గడిచిన ఐదేళ్లపాటు ఆయన నడిపిన ఆ డామినేషన్ పాలిటిక్స్కు రివెంజ్. ఇదొక రకంగా ప్రతీకారం.
మరి ఉమ్మడి చిత్తూరు జిల్లా వైసీపీలో మొదలైన ఈ ప్రకంపన రాబోయే పెద్ద రాజకీయ భూకంపానికి మొదటి సంకేతమేనా? పార్టీ భవిష్యత్తు, దాని డైరెక్షన్ గురించి ఈ పరిణామాలు ఏం చెప్పుతున్నాయి? ఇది ఆలోచించాల్సిన విషయమే.